భగవంతుడి యొక్క ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మోహిని అవతారోత్సవాన్ని మనందరం కూడా వీక్షిస్తూ ఉన్నాం. ఆ స్వామి మలయప్ప శ్రీ శ్రీనివాసుడు స్త్రీ రూపాన్ని ధరించి మోహము నుండి మనల్ని అందరినీ కూడా బయటికి తీసుకుని వచ్చేటువంటి గొప్ప దర్శన భాగ్యాన్ని మనకిస్తూ ఉన్నాడు. అయితే మనం గమనిస్తే కృష్ణ పరమాత్మ కూడా పక్కన ఉత్సవంగా వస్తూ ఉన్నారు. మనకొక సందేహం కలిగే అవకాశం ఉన్నది. మోహిని అవతారంలో ఉన్నది ఆ భగవంతుడే శ్రీ మహావిష్ణువే, పక్కన కృష్ణ రూపంలో ఉన్నది కూడా ఆ భగవంతుడే శ్రీ మహావిష్ణువే కదా. మరి ఏకకాలంలో రెండు రూపాల యొక్క ఉత్సవాన్ని, రెండు రూపముల యొక్క దర్శనాన్ని ఇది ఎలా సాధ్యము అని ఏదైనా సందేహము మానవ మాత్రులం కదా మనకు కలిగే అవకాశం ఉంటే ఉండవచ్చుగాక. అయితే ఎంత గొప్ప విభూతి కలిగినటువంటి వాడో భగవంతుడు ఆ మోహిని అవతార కాలపు ఘట్టాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే చాలు. పాలకడలిని చిలుకుతూ ఉంటే పాలకడలి అడుగున పర్వతము కూరుకుపోకుండా ఉన్నటువంటి వాడు ఇదే మహావిష్ణువు కూర్మావతారంలో అక్కడ ఉన్నాడు. చిలుకుతూ ఉంటే అక్కడ అమృతాన్ని తీసుకుని వచ్చినటువంటి ధన్వంతరి అవతారము కూడా అదే మహావిష్ణువు అక్కడా ఉన్నాడు. ఆ అమృతాన్ని పంచడానికి అదే కాలంలో మోహిని రూపంలో వచ్చినటువంటి వాడు అదే మహావిష్ణువు అక్కడే ఉన్నాడు. ఇలా మోహిని అవతార ఘట్ట కాలములోనే స్వామి ఏకకాలములో త్రివిధ రూపాలతో తన యొక్క విభూతిని అక్కడ ప్రదర్శించాడు లోక కళ్యాణం కోసం. అందుకే భగవంతుడికి బహుభవన సంకల్పము ఉంటుంది. తాను ఎప్పుడు ఎలా ఉండాలనుకుంటాడో, ఎన్ని రకాలుగా ఉండాలనుకుంటాడో అన్ని రకాలుగా కూడా ఉండగలిగినటువంటి ఆ భగవంతుడు ఆ కృష్ణావతారంలో కూడా మనకు తెలుసును. వేల మంది గోపికలతో ఏకకాలంలోనే ఉన్నటువంటి ఒకానొక గొప్ప దర్శనం కూడా ఆ కృష్ణావతారంలో మనందరం కూడా చూడవచ్చును. మరి అటువంటి గొప్పవాడు శ్రీ మహావిష్ణువు ఈ రోజున మోహిని అవతారంలో మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. అసలు మోహం అంటే ఏమిటండి? మోహం అంటే ఏమిటో మనం తెలుసుకుంటే కదా మరి భగవంతుడికి నమస్కరించి శరణాగతి చేసి ఆ మోహము నుండి మనం బయటపడాలి. మోహం అంటే ఏమిటి అంటే మోహో ధర్మ విమూఢత్వం.
మోహము అంటే ధర్మ విమూఢత్వము అని శాస్త్రం చెబుతుంది. అంటే ధర్మమేమిటో తెలియకుండా, సత్యాసత్య ధర్మాధర్మ వివేక జ్ఞానము లేకుండా ఉండడమే మోహము. ఆ మోహమును పోగొడతాడు ఇదిగో ఈ మోహిని అవతారంలో ఉన్నటువంటి ఆ శ్రీనివాసుడు. ఇంకా మోహమునకు అనేక అర్థములు మనకు శాస్త్రంలో చెప్తున్నారు. మోహశబ్దేన దేవేంద్ర బుద్ధిపూర్వో వ్యతిక్రమ అని అంటారు. మనకు చక్కనైనటువంటి జ్ఞానము ఉండి కూడా కొన్నిసార్లు ఆ జ్ఞానమును వాడుకోకుండానే అధర్మ మార్గంలోకి మనం వెడుతూ ఉంటాం. అలా అనేక సందర్భాలు మన జీవితాలలో ఉంటాయి. ఇది మంచా చెడా తెలుసును మనకు. ఇది చెడు మార్గమని తెలిసినా కూడా అదేమిటో తెలియదు, కానీ అందులో వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకు వెడతామో తెలియదు, వెళ్ళకూడదని కూడా తెలుసు. అటువంటి సందర్భాల నుండి కూడా మనల్ని కాపాడేటువంటి వాడు అదుగో కనపడుతున్నటువంటి ఆ ఆనంద నిలయంలో వేంచేసి ఉన్నటువంటి ఆ గోవిందుడు. ఆ ఆనంద నిలయాన్ని ప్రస్తుతం శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారము ద్వారా మనం చూస్తూ ఉన్నాం. ఆ ఆనంద నిలయ విమానము ఎంతో విశేషమైనటువంటిది. విశేషేణ మాంతి అత్ర దేవాహ అని విమానము అనేటువంటి శబ్దానికి అర్థం. సకల దేవతలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఆ విమానాన్ని చేరుకుందామా అని అనుకుంటూ ఉంటారట. అత్ర్యాది సప్తర్షయ సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగ మర్చయితుం ప్రపన్నాహ అని సుప్రభాతంలో మనం చెప్పుకున్నట్టుగా అత్ర్యాది సప్తర్షులు మాత్రమే కాదు, 33 కోట్ల మంది దేవతలు కూడా ఈ బ్రహ్మోత్సవ కాలంలో తిరుమల దివ్యక్షేత్రానికి చేరుకొని ఉన్నారు. వారందరూ కూడా ఆ ఆనందనిలయంలో ఉన్నటువంటి ఆ స్వామివారి యొక్క వివిధ రూపాలతో ఉన్నటువంటి ఈ ఉత్సవాల్ని వీక్షించడానికి వచ్చి ఉన్నారు. అందుకే వైఖానస ఆగమోక్తంగా జరుగుతున్నటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో ధ్వజారోహణము, ధ్వజ అవరోహణము అనేటువంటి రెండు కార్యాలలో ఉన్నటువంటి గొప్పదైనటువంటి లక్ష్యం ఇదే. సకల దేవతా సమాహ్వానార్థం ధ్వజదండాగ్రే ప్రతిష్టాపిత.